హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి 10 రోజులు కూడా ఏమేమి నైవేద్యాలు చేయాలో వాటి పేర్లేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రోజు కట్టె పొంగలి, రెండవ రోజు చింతపండు పులిహోర, మూడవ రోజు కొబ్బరి అన్నం, నాలుగవ రోజు అల్లం గారెలు, ఐదవ రోజు దద్దోజనం, ఆరవ రోజు రవ్వ కేసరి, ఏడవ రోజు కతంబం నైవేద్యం, ఎనిమిదవ రోజు క్షీరన్నం నైవేద్యం, తొమ్మిదవ రోజు సేమియా పాయసం, 10వ రోజు నువ్వుల అన్నం. ఈ విధంగా అమ్మవారికి 10 రోజులు కూడా నైవేద్యాలు చేసుకుని చక్కగా అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 10 రకాల నైవేద్యాలు కూడా మన ఛానల్లో పెట్టామండి. తెలియని వాళ్ళు తప్పకుండా చూడండి.